నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ.
రైట్, రాశి ఫలాలు చెప్తున్నారు. శ్రావణ మాసానికి సంబంధించి తులా రాశి వారికి ఎలా ఉండబోతోందండి?
తులా రాశి వారిని చూసుకున్నట్టయితే అమ్మ వీరికి 12లో ఆల్రెడీ కేతు ఉండడం జరిగింది. ఇది గత కొన్ని రోజుల నుంచి ఉంది, అది మార్పు అయితే ఉంది. అయితే ఇక్కడ వీరికి విదేశీ ప్రయాణంలో ఎవరైతే చెయ్యాలి అని అనుకునేటువంటి వారు కానీ కేతువు మోక్షకారకుడు అక్కడ ఓన్లీ విదేశీ ప్రయాణానికి. అదేవిధంగా ముఖ్యంగా ఏమిటంటే 8లో గురువు కుజుడు, 8లో గురువు కుజుడు. ఇక శనిగ్రహం వచ్చేసి మీకు వక్ర దృష్టి కిందికి రావడం జరిగింది. చాలా జాగ్రత్తగా ఉండేటువంటి సమయంగా భావన చేసుకోండి. 2022లో as it is August September నెలలో ఏ విధమైనటువంటి పరిణామాలు జరిగాయి అనేటువంటిది ఒక్కసారి రివైల్ చేసుకోండి. విన్నారా? 2022 ఈ యొక్క ఆగస్టు సెప్టెంబరు సంబంధించినటువంటి విషయంలో ఒక నెల అటు ఇటుగా కూడా చూసుకున్నట్టయితే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఫేస్ చేశారు. ఇప్పుడు ముఖ్యంగా తులా రాశి వారికి హెల్త్ ఇష్యూస్ రావడం జరుగుతూ ఉన్నది. మనీ లాస్ జరగడం ఉన్నది. డబ్బు ఎవరికైనా ఇచ్చినా సమయానికి రాకుండే అటువంటి పరిస్థితి ఉంది. ఆన్లైన్ గేమ్స్ ఆడి డబ్బులు పోగొట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ట్రేడింగ్ విషయంలో డబ్బులు పెట్టి లాస్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. చెక్ బౌన్స్ లాంటి కేసులు ఏమైనా ఉన్నా కూడా ఫేస్ చేసేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. కోర్టు రిలేటెడ్ ఇష్యూస్లో లేదా పోలీస్ రిలేటెడ్ ఇష్యూస్లో లేదా ఒక చిల్లర తగాదాలు కావచ్చును, లేదా మీకు సంబంధం లేని విషయంలో మీరు మాట్లాడినా కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ ప్రాక్షరం కావచ్చును, రాక్షరం కావచ్చును. అదేవిధంగా మీరు చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. చిల్లర తగాదాలు ఇంటి మీదకి రావడం ఉంది, దీనివల్ల మీరు మైనస్ పాలు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. thula rashi వారికి జాబ్ రిలేటెడ్ ఎవరైతే ఉన్నారో వారికి జాబ్ ప్రయత్నం ఎవరైతే చేస్తూ ఉన్నారో వారికి తప్పకుండా కూడా ఈ ఆగస్టు నెలలో ఉద్యోగము దొరికేటువంటి పరిస్థితి ఉంది. మీ జన్మ జాతకంలో శని భగవానుడు బాగుంటే మాత్రము తప్పకుండా మంచి జాబ్ దొరికే పరిస్థితి ఉంది. ఇల్లు చేంజ్ చేయాలి లేదా ఇల్లు తీసుకోవాలి అనేటువంటి ఆలోచనలో ఎవరైతే ఉన్నారో వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయితే గోచరిస్తూ ఉంది అని అయితే మీరు గమనించుకోండి. thula rashi వారికి శనిగ్రహము వక్ర దృష్టి చేత రావడం జరిగింది. ఈ వక్ర దృష్టి వలన మీ యొక్క నాలుగో స్థానాన్ని చూడడం జరుగుతుంది. ఇక్కడ నాలుగో స్థానం అంటే మీ పిల్లలు విదేశంలో ఎవరైతే ఉన్నారో వారు తిరిగి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. లేదా మీ యొక్క అమ్మగారికి హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. thula rashi వారికి సంబంధించి ఏమైనా బంధుమిత్రులతో కలయిక కావచ్చును, లేదా ఒక వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. అది మీ పిల్లలది కావచ్చును, లేదా మీ మనకు సంబంధించి అంటే మీరే ఎవరైనా thula rashi వారు ఉన్నా కూడా వారికి సంబంధించింది. ముఖ్యంగా మాత్రం చూసుకోండి, ఇక్కడ శని భగవానుడు మీకు లాభము ఇచ్చేటువంటి విధంగానే రాబోతున్నాడు. ఇక్కడ గురుగ్రహము కుజగ్రహం మీకు 8వ స్థానంలో ఉంది కనుక మీకు కూడా స్టమక్ రిలేటెడ్ కావచ్చు, యాసిడిటీ ఇబ్బందులు అయితే ఘోరంగా ఉన్నవి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అంటే కుజుడు 8లో ఉండడం మంచిది కాదు. భార్యాభర్తలలో కూడా గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి పోలీస్ స్టేషన్కు వెళ్ళేటువంటి దాఖలాలు ఉన్నవి, లేదా భార్యాభర్తలలో సంబంధించి ఏమైనా గొడవలు ఎక్కువగా కూడా జరుగుతున్నాయి అనుకుంటే ఖచ్చితంగా కూడా కేసు ఫైల్ అయ్యేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది ఆగస్టు నెలలో. చాలా జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క thula rashi వారు. ఏదో ఒక మూలకంగా బైక్ యాక్సిడెంట్స్ కావచ్చును, కారు ప్రమాదాలు కావచ్చును, లేదా హాస్పిటలైజ్డ్ ఒక్కసారైనా కాలు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. పోలీస్ స్టేషన్లో ఒక్కసారైనా కాలు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. కోర్టు రిలేటెడ్ ఇష్యూస్లో కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నవి కనుక మీరు ఏం చేసుకోవాలి? కుజుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవాలి. గురువు దత్తాత్రేయ స్వామి లేదా దక్షిణామూర్తి ఆరాధన చేసుకోండి. ఎట్ the same time దీంతో పాటుగా శని భగవానుడు కూడా మరలా మీకు శని వక్ర దృష్టి వల్ల అర్ధాష్టమ శని కూడా రాబోతుంది. ఈ అర్ధాష్టమ శని మూలకంగా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆల్రెడీ మీరు ఎన్నో ఫేస్ చేసి ఉన్నారు లాస్ట్ 2022-21లో అంటే ఏమి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి అంతకు ముందైనా కూడా. ఇప్పుడు ఇంకొక మెయిన్ విషయం ఏమిటి అంటే thula rashi వారికి సంబంధించి 9వ స్థానానికి సంబంధించినటువంటి అధిపతి ఎవరైతే ఉన్నారో బుధుడు 11వ స్థానంలో ఉన్నారు. అంటే ఇక్కడ ఎవరైతే వ్యాపార రీత్యా చిరు వ్యాపారస్తులకు మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇది ఒక్కటి గమనించుకోండి. చిరు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి 100% బాగుండబోతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీ యొక్క జన్మ జాతక రీత్యా గ్రహాలు ఉండేటువంటి స్థానము, ఆ ఉండేటువంటి డిగ్రీస్, దాన్ని బట్టి ఎలాంటి పరిణామాలు జరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని మీరు చెప్పకముందే మనం చెప్పేటువంటి పరిస్థితి ఉంది. అలా ఎంతోమందికి కూడా చెప్పి కూడా ఉన్నాం. కనుక దయచేసి మీ జాతకంలో ఉండేటువంటి చార్ట్ ఏదైతే ఉందో దాన్ని అనుసారంగా చేసుకొని మాత్రమే మీరు స్టెప్ తీసుకోండి. మొన్న ఒకరు రావడం జరిగింది, 1.5 కోటి పెట్టి ఒక కూల్ డ్రింక్కు సంబంధించినటువంటి బిజినెస్ మొదలుపెట్టారు. వారికి వచ్చేసి అష్టమ దశ నడుస్తుంది, 8వ దశ. రెండో అధిపతి 8లో ఉన్నాడు, నీచబడి ఉన్నాడు శని భగవానుడు. వద్దురా నాయన అని చెప్పిన, చెప్తే వినలేదు. చెప్తే ఎక్కడ వింటాడు గురువు గారు, మా కొడుకు చాలా మొండి అంటే 1.5 కోటి పోయినాక రోడ్డు మీదకి వస్తారు మీరు కాదా అంటే, ఆల్రెడీ భయన ఇచ్చినాము, షట్టర్ తీసుకున్నాము, మిషనరీ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది, వేరే వేరే ఇంకా మాకు బ్రాంచెస్ ఉన్నవి, అదే మా దగ్గర నుంచే తీసుకుంటా అని చెప్పి కొందరు ఫ్రాంచైజింగ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయని చెప్పి చెప్పారు.
ఫ్రాంచైజ్
సరే ఇక మీ ఇష్టం, ఏం చెప్తాం అని చెప్పి అనుకున్నాం. కనుక దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఉదాహరణకు ఈ మనకు ధనస్సు లగ్నం అయింది, దీని అధిపతి ఎవరు? శని భగవానుడు. ఈ శని భగవానుడు ఒకవేళ 12 ఉన్నది అనుకో, వీళ్ళు సప్పుడేగా జాబ్ చేసుకోవాలి. ఇక ఇలాంటి బిజినెస్లకు వెళ్ళిపోవద్దు. తప్పకుండా మీరు, మనం ఆల్రెడీ చెప్పి ఉన్నాం, గురువుకు కుజునికి శనికి చేసుకోమని చెప్పి ఉన్నాం కనుక ఆల్ the best.
చక్కగా వివరించారు. చెప్పినటువంటి సూచనలు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకుని అటు కోర్టు వ్యవహారాలకి సంబంధించి పోలీస్ స్టేషన్కి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది అని అంటే అది ఒకంత డెఫినెట్గా అవమానకరమైనటువంటి పరిస్థితిగానే చాలా మంది కన్సిడర్ చేస్తారు. బట్ ఆ విషయాలు అలాంటివి జరగకుండా ఉండాలి అంటే కుజుడు అదే సుబ్రహ్మణ్యుడు అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి అది చేసుకుంటూ ఈ మాసం అంతా కూడా ప్రశాంతవంతంగా thula rashi వాళ్ళకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో వృశ్చిక రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.